B R S T V breaking news చూస్తున్నాం. ఆదోని జిల్లా చేయడానికి కూటమి ప్రభుత్వానికి ఇష్టం లేదు. జిల్లా బంద్కు ముఖం చాటేసిన ఎమ్మెల్యే పార్థసారథి. వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు ఆదోని జిల్లా కావాలని జేఏసీ బంద్ పిలుపునిచ్చిన సందర్భంగా బంద్కు సంపూర్ణ మద్దతుతో ఇస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు దాదాపు వెయ్యి మంది ఆదోని జిల్లా కావాలనే బంద్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. పట్టణంలో కొత్త బస్టాండ్, శ్రీనివాస్ భవన్, షరాఫ్ బజార్, ఆర్ట్స్ కాలేజీ రోడ్లలో బైక్ ర్యాలీగా వెళ్లి బంద్ను విజయవంతంగా పూర్తి చేస్తూ భీమాస్ శ్రీనివాస్ భవన్ మెయిన్ రోడ్డులో పాదయాత్రలు చేస్తూ అనంతరం వైఎస్ఆర్సీపీ జిల్లా vice president Chandrakant Reddy, Vaikapa party councillor Raghunath Reddy, Adoni Y S R C P party పట్టణ అధ్యక్షులు బి దేవాలు మాట్లాడుతూ ఆదోని జిల్లా కావాలని బంద్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని నియోజకవర్గాల్లో సరైన ఉపాధి లేక, ఉద్యోగాలు లేక కరువు కాటకాలతో ఇతర రాష్ట్రాలకు వలసలు పోతా ఉన్నారు. ఈ ప్రాంతం బాగుపడాలంటే ఆదోని జిల్లా కావాల్సిందే అని ఐదు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలు డిమాండ్. ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు మొండి వైఖరి ప్రదర్శిస్తూ కాలయాపన చేస్తుంది. దాదాపు డెబ్బై రోజుల పైవే ధర్నాలు, దీక్షలు చేస్తా ఉంటే ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రదర్శిస్తున్న తీరును ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. కూటమి ఎందుకు నోరు మెదపడం లేదు చెప్పాలి. ప్రజలకు సమాధానం ఇక్కడున్నట్లు వంటి కూటమి నాయకులు, ఎమ్మెల్యేలు ఆయా పార్టీలకు రాజీనామా చేసి స్వచ్ఛందంగా ఆదోని జిల్లా ఇచ్చే వరకు పోరాటం చేయాలన్నారు. ఆదోని జేఏసీ చేస్తున్నటువంటి కార్యక్రమానికి ఎప్పుడు పిలిపించిన వైఎస్ఆర్సీపీ పార్టీ నిరంతరం కార్యక్రమానికి ముందుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ ఫయాజ్ అహ్మద్, టౌన్ ప్రధాన కార్యదర్శి తాయన్న, ఉప్పరి నారి ప్రధాన కార్యదర్శి Nagaraj, Ambedkar Nagar Ramakrishna, R T C colony Mani, councillor Chalapathi, S P cell అధ్యక్షులు ఏసోబు, ప్రచార అధ్యక్షులు పరిగెల నారాయణ, ఆర్కే రామకృష్ణ, మల్లి ఆర్వి బాబు, సిద్ధశివ, ఇర్ఫాన్ బాషా, కౌన్సిలర్ అశోక్ చిన్న, బంగారి చిన్న, వీరన్న, చిన్న వీరప్ప, అరికెల్ అని మేఘా, అరేకల్ నాగరాజు, కౌన్సిలర్ ఇక్బాల్, గంగన్న, పూర్ణ వెంకి, సైఫుల్లా, శ్రీలక్ష్మి, శోభలత, జలేకని, ఉస్మాని బాషా, టైలర్ అసోసియేషన్ సంఘం నాయకులు ఆయబ్ చాంద్ బాషా, ఖలీల్ బాషా, అహ్మద్ బాషా, ఖలీల్ బాషా, హరి కుప్పయ్య, భవానీ ప్రసాద్, ఎల్లప్ప ప్రసాద్, తార్నాథ్, వీరేష్ తదితరులు పాల్గొన్నారు.
కాలువలో నీరంతా రోడ్ల మీద వస్తుంది. ఆ నీళ్ళు రోడ్ల మీద వెళ్తున్న వాళ్ళ వాహనాలు కనుక కావాలి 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 కావాలి.
వాడెవడు వీడెవడన్నా? వాడెవడు వీడెవడన్నా? వాడెవడు వీడెవడన్నా? వాడెవడు వీడెవడన్నా? వాడెవడు వీడెవడన్నా? అరే వాడెవడు వీడెవడన్నా? అరే వాడెవడు వీడెవడన్నా?
సాధిస్తాం, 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 సాధిస్తాం. పోరాటం పోరాటం జిల్లా ఎంత వరకు? పోరాటం పోరాటం జిల్లా ఎంత వరకు?
ఏ రంగా ఏ.
పరిశ్రమలు రావాలంటే, పరిశ్రమలు రావాలంటే, హాస్పిటల్ మారాలన్నా, హాస్పిటల్ మారాలన్నా, మన భవిష్యత్తు మారాలంటే, మన భవిష్యత్తు మారాలంటే, విద్యార్థుల భవిష్యత్తు మారాలంటే కావాలి, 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 కావాలి. పోరాటం, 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 పోరాటం.
ఇదే జిల్లా సాధన సమితి వాళ్ళు
లేడీస్ వస్తారా? కొద్దిసేపు డీఈఓ ఆఫీస్ రావాలంటే, డీఈఓ ఆఫీస్ రావాలంటే, టీచర్లకు ప్రమోషన్లు కావాలంటే, ఆదోని జిల్లా కావాలంటే, కావాలి కావాలి.
సహకరించాలి ఈ రోజు జరిగే బంద్కు. టీచర్లు సహకరించాలి ఈ రోజు జరిగే బంద్కు.
సార్, గత అరవై తొమ్మిది రోజులుగా మేము అయింది. అరవై తొమ్మిదిలో నిన్నటికి డెబ్బై ఉంది. దయచేసి మాకు మా ఉపాధ్యాయులకైతేనేమి ఒక మీరు పర్మిషన్ ఇస్తే దీన్ని తప్పకుండా వారు మీ క్లాసు నడపకుండా ఈరోజు బైకాట్ చేయించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే ఇది విద్యార్థులు, మన పిల్లల భవిష్యత్తు. జిల్లా వస్తే మన వెనుకబడిన ప్రాంతం అంటే ఆలూరు, ఆదోని, ఎమ్మెల్యే, పత్తికొండ, మంత్రాలయం వాటికి ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు కూడా సహకరించాల్సి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఆ రకంగా మీరు పై అధికారులకు తెలియజేసి క్లాసెస్ అంతా బైకాట్ చేయాల్సింది కోరుతున్నాం.
ఏమండి సార్, మీరు
తప్పకుండా మీరు మాకు సహకరించాల్సిందిగా బైకాట్ చేయించాలని కోరుతున్నాం. కావాలి కావాలి, సాధిస్తాం సాధిస్తాం. విద్యా వైద్యం కావాలంటే, మన భావితరాల భవిష్యత్తు బాగుండాలంటే, మెరుగైన విద్య కావాలంటే
జై ఆదోని, జై ఆదోని.
Thank you sir.
Double seven zero two five one zero one six zero. Sir నేను ఫోన్ చేసి చెప్తాను.
దయచేసి మీరు మళ్ళీ క్లాసులు నడిపే ప్రయత్నించద్దు
తెలుసా మాకు డిప్యూటీ
సార్. మళ్ళీ మీరు దయచేసి అని చెప్పేసి ఈరోజు ప్రభుత్వ కార్యాలయం బంద్. తెలుసు సార్.
ఐదు నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నేను నమస్కారాలు చెప్తున్నాను. అలాగే ఈరోజు ఆదోని నియోజకవర్గంలో డెబ్బైవ రోజు కార్యక్రమానికి మన ఆదోని జేఏసీ ఆధ్వర్యంలో బంధు పిలుపు ఇవ్వడమైంది. ఆ బంధువు పిలుపుకు మన వైఎస్ఆర్ పార్టీ తప్పకుండా మేము మద్దతిస్తామని చెప్పి రెండు రోజుల కింద చెప్పినాం. దాని ప్రకారమే మన ఈరోజు బంద్లో మేము పాల్గొన్నాం. ఈరోజు చూస్తున్నాం, ప్రజలు కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు డెబ్బై రోజుల నుండి మన ఈ రోజు జేఏసీ ఆధ్వర్యంలో ఆదోని సాధన కోసం ప్రతి ఒక్క ప్రభు పౌరుడు, ప్రతి ఒక్క నాయకులైతేనేమి, కులాలతీతంగా, మా మతాల అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మనం ఒకసారి ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళందరూ కనువిప్పు కావాలి. ఈరోజు.
బంద్ పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజు మనం ఒకసారి చూస్తే ఐదు నియోజకవర్గాల్లో స్వచ్ఛందంగా ప్రజలే ముందుకు వచ్చారు. ఈ రోజు ప్రజలు ఆదోని పట్టణంలో ముఖ్యంగా వ్యాపారస్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. స్వతహాగా ప్రతి షాపుని వాళ్ళు ఈరోజు బంద్ చేయడం జరిగింది. అదేవిధంగా జేఏసీ పిలుపుతో ఈ రోజు వివిధ పార్టీలన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆదేశాలతో Y S R Congress party, B J P party, Janasena party, వామపక్షాలు, కాంగ్రెస్ పార్టీ అందరూ మూకుమ్మడిగా వచ్చి ఈ రోజు ఈ బంద్ లో పార్టిసిపేట్ చేయడం అనేది ఆల్.
ఒక యాభై శాతం మనం జిల్లా సాధించినట్టే. రాబోయే రోజుల్లో ఇక కనువిప్పు కలవాల్సింది కేవలం అమరావతిలో ఉన్నటువంటి ఆ పెద్దలకు మాత్రమే. మీకు ఇంకా కనువిప్పు కలుగుతుందా లేదా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఇదే విధంగా మీ ద్వంద్వ వైఖరిని మీరు ప్రదర్శిస్తే రాబోయే రోజుల్లో ఈ ఉద్యమం ఇంకొక రూపును దాలుస్తుందని కూడా నేను మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కసారి చూస్తే ఆదోని నియోజకవర్గం అనేది ఎప్పుడో జిల్లా చేయడానికి అన్ని విధాలుగా ఉన్నటువంటి సౌలభ్యం ఇక్కడ ఉంది. మనం నంద్యాలతో కంపేర్ చేసినా, కర్నూలు పట్టణంతో కంపేర్ చేసినా, మదనపల్లితో కంపేర్ చేసినా ఆదోనిలో ఎంతో గొప్ప చరిత్ర గల నూట అరవై సంవత్సరాల మున్సిపాలిటీ ఉంది, మార్కెట్ యార్డ్ ఉంది. అదే విధంగా ఐదు నియోజకవర్గాల్ని కలుపుతూ కేవలం ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల దూరంలోనే ఆదోని మధ్యలో ఉంటుంది. ఈ రోజు పరిపాలన వికేంద్రికమైన పరిపాలన చేయడానికైనా ఈ నియోజకవర్గం పక్కనున్న ఆలూరు, ఇప్పుడు అదే మనం కర్నూలుకి వెళ్ళాలంటే ఆదోని వాళ్ళు నూరు కిలోమీటర్లు ప్రయాణిస్తే, మన హొళగుంద వాళ్ళు నూట యాభై కిలోమీటర్లు, చిప్పగిరి నుంచి నూట ముప్పై కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి వస్తా ఉంది. ఈ దుస్థితి ఇంకా ఎన్ని రోజులు మనం భరించాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఆదోని నియోజకవర్గం మీరు ఒక్కసారి జిల్లా ప్రకటించి చూడండి. ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు వెనుతిరిగి చూసే లోపల ఇదే నెంబర్ వన్ జిల్లాగా ఏర్పడుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా రాబోయే రోజుల్లో ఈ రోజు ఇక్కడ వచ్చినటువంటి యువత, విద్యార్థి సంఘాలు, అన్ని పక్షాలు, అన్ని పార్టీలు అందరూ ఇదే విధంగా ఐకమత్యంతో మనం పోరాడితే మనం జిల్లా ఖచ్చితంగా సాధిస్తామని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, మన జేఏసీ నాయకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు రఘునాథ్ రెడ్డి. ముందే ఆదోని జిల్లా కోసం కౌన్సిలర్ గా రాజీనామా చేయడం జరిగింది. ఇప్పుడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకులు సాయి ప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు రాబోయే రోజుల్లో మరింత ఉధృతంగా మేము పోరాడతామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.